హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇదైతే ఆదివారం తీసిన వ్లాగ్ అండి. ఆదివారంది కొంచెం, సోమవారంది మార్నింగ్ రొటీన్ అవి రెండు కూడా ఈ వ్లాగ్లో షేర్ చేస్తూ ఉన్నాను. ఫుల్ డే వీడియో తీయాలంటే అస్సలు అవ్వట్లేదండి వర్క్ బిజీ వల్ల. ఇంకా ఆదివారం రోజైతే పిల్లలకి టిఫిన్గా ఇడ్లీ వేసాను అనమాట. నేను స్టార్టింగ్లో ఇడ్లీ పాత్రకి ఈజీగా ఉంటుందని కవర్స్ వాడేదాన్నండి. ఇక్కడ బెంగళూరులో హోటల్స్లలో కూడా ఆల్మోస్ట్ ప్లాస్టిక్ కవర్లే వాడుతూ ఉంటారు. ఇంకా నేను అది చూసి నాకు ఇవి తోమేకి ఈజీగా ఉంటుందని అదే యూజ్ చేసి ఒక షార్ట్ వీడియో పెట్టాను అనమాట. అదైతే చాలా బాగా వైరల్ అయింది. దానికి చాలామంది నాకు కామెంట్ చేశారండి, అక్క ప్లాస్టిక్ వాడితే క్యాన్సర్ వచ్చిద్ది, ప్లాస్టిక్ వాడకూడదు, క్లాత్లు ఉంటే క్లాత్లు వాడండి అని చాలామంది చాలా బాగా చెప్పారండి. నేను ఇంకా తర్వాత ఊర్లో ఇది కాటన్ క్లాత్ అన్నమాట, ఇడ్లీ పాత్రలకి క్లాత్ కావాలి అని అడిగితే బట్టల షాప్లో వాళ్ళు ఇచ్చారండి. ఇంకా ఆన్లైన్లో మనం తీసుకున్నవి కరెక్ట్ మెజర్మెంట్స్ వస్తాయో రావో అనేసి నేనైతే ఊర్లోనే ఒక 2 మీటర్ల క్లాత్ తీసుకొని కరెక్ట్గా కట్ చేసుకున్నానండి. ఇంకా ఫస్టే నేను వాటర్లో కొంచెం అంత ఆయిల్ మిక్స్ చేసి ఈ క్లాత్లన్నీ కూడా తడిపి పెట్టుకొని ఇడ్లీ వేసాను అనమాట. ఆ క్లిప్పింగ్ అయితే తీసాను కానీ స్టోరేజ్ ఎక్కువైందని కొన్ని వీడియోస్ డిలీట్ చేయడంలో ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయిందండి. ఇంక ఇక్కడైతే ఇడ్లీలు అయితే చాలా బాగా అంటే చాలా బాగా వచ్చినాయి, సాఫ్ట్గా కూడా ఉన్నాయండి. ఇంకా ఇడ్లీ మెజర్మెంట్లు అవన్నీ అందరికి తెలిసినవే కదా అనేసి నేనైతే ఏం కూడా షేర్ చేయట్లేదు. ఇంకా ఈ క్లాత్లను అయితే మనం ఫస్ట్ ఆయిల్ వాటర్లో తడి పెట్టుకుంటే అంటుకోకుండా వస్తాయి అన్నమాట ఈజీగా. ఇంకా మళ్ళీ అదే వాటర్ని ఇంకా అలాగే ఉంచేసుకొని మళ్ళీ ఇడ్లీ తీసిన ఈ క్లాత్లు ఏవైతే ఉన్నాయో మళ్ళీ అలాగే తడుపుకొని ఇడ్లీ వేసుకుంటే ఇంకా అంటుకోకుండా ఈజీగా వస్తాయండి. సండే మార్నింగ్ హడావిడి ఇదన్నమాట. ఫస్టే చట్నీలు అవన్నీ చేసి పెట్టేసి ఇంక పొయ్యి దగ్గరకు వచ్చేసామంటే ఈ పని అయితే స్టార్ట్ అయిపోయిద్దండి. ఇడ్లీలు అవన్నీ చేసి మా పిల్లలు తిని టైం అయితే 10:30 అయింది ఈ వర్కే కంప్లీట్ అయ్యేసరికి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా వీడియో చూసి నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఈలోపు మన చెట్టుకి ఒక 4 బీరకాయలు కాస్తే ఇంకా పిల్లలైతే కట్ చేసుకొని వచ్చారు. ఇవి కాక ఇవైనాయి ఈరోజు బీరకాయలని. ఇంకా అవంతా అలా ఉండగానే అందరు తిని వెళ్ళిన వెంటనే ఇడ్లీ తినేది ఈజీగా ఉంటుంది కానీ చేసేది కూడా ఈజీగా ఉంటుంది. ఆ తర్వాత ఇవి కడిగేది ఉంటుంది చూడండి, చాలా కష్టం అనమాట. ఈసారి ఏం చేస్తానంటే ఇడ్లీ పాత్రకు కూడా సబీనా పౌడరు ఆయిల్ మిక్స్ చేసి కొంచెం అంత వాటర్ వేసి కలిపానండి. ఈజీగా పోయిందనమాట. అంటే ఆయిల్ సర్ఫ్ వేసి కలిపినా కూడా లైట్గా మచ్చలు పడి అవి కొంచెం లైన్స్ లైన్స్గా గీతలు గీతలుగా పడుతూ ఉంది. ఇంకా ఇడ్లీ పాత్రలు ఏమైనా పాడైపోతాయేమో అనేసి ఇంకా ఈ టిప్ని అయితే ఈరోజు యూజ్ చేస్తాను అనమాట. సబీనా ఆయిల్ మిక్స్ చేసి కొంచెం అంత వాటర్ వేసి కలిపి పెడితే ఈజీగా పోయిందండి. ఇక్కడ మీకు కూడా అదే షేర్ చేస్తున్నాను అనమాట. ప్రతి టిప్ని షేర్ చేయాలని ఉంటుంది, కానీ ఎందుకో వీలు పడట్లేదు. ఇంతటితోటైతే ఆదివారం వ్లాగ్ ఎండ్ అయిపోయిందండి. ఇంకా తర్వాత అంత చేశాక ఇంకా ఫుల్ డే వీడియో తీయాలని ఎవరికైనా అనిపించిద్దా? అనిపించదు నాకైతే అసలు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నైట్ అయితే ఇంకా సామాన్లు అవేం కడగలేదండి. ఇంకా ఫస్ట్ అయితే పొయ్యి అంటించేసి ఎసురు పెట్టేశాను అనమాట. ఎసురు అవన్నీ పెట్టేసిన తర్వాత ప్లేట్లు అయితే కడుగుతున్నాను. ఏవేవైతే అవసరమో అవి మాత్రమే కడుగుతున్నానండి. నా వీడియోస్లలో నా రియల్ హార్డ్ వర్క్ ఉంది అనిపించి నా డైలీ రొటీన్ మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయడం అసలు మర్చిపోవద్దండి. వీడియోస్ కనుక బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దనమాట. నేను ఈ డైలీ రొటీన్ని ఇంత ధైర్యంగా డైలీ అప్లోడ్ చేయగలుగుతున్నాను అంటే కేవలం మీరిచ్చే ప్రోత్సాహం వల్లేనండి. మీ అందరికి కూడా నా డైలీ రొటీన్ అనేది చాలా బాగా నచ్చుతుందన్నమాట. మీరు ఇచ్చే మంచి మంచి కామెంట్స్ వల్ల, మోటివేషన్ వల్లనే నాకు ఇంత హార్డ్ వర్క్ ఉన్నా కూడా ఈ వీడియోస్ అన్నీ కూడా షేర్ చేయగలుగుతున్నాను. ఇంకా ఏదైనా కూర నాకు ఈజీగా అయిపోద్ది ఉదయాన్నే అంటే ఆలుగడ్డ ఫ్రై ఒక్కటేనండి. అది కరెక్ట్గా 10 నిమిషాలల్లో అయిపోద్ది అనమాట. కుక్కర్లో ఒక విజిల్ వేసేస్తాను, అది ఒలిచి కట్ చేసేదే లేట్ అనమాట. ఇంకా తాలింపు కూడా ఫాస్ట్గానే అయిపోయిద్దండి కట్టెల పొయ్యి మీద. ఇంక ఈరోజు ఈ మధ్య బాగా ఫుల్ వర్షాలు పడుతున్నాయని ఆదివారం రోజే పిల్లలైతే కట్టెలు చాలా కొట్టి పెట్టారండి. అవన్నీ జాగ్రత్తగా మట్టసంగా పొయ్యి దగ్గర పేర్చేసాను అనమాట, తడవకుండా. ఇంకా ఇటు సైడ్ బాండి పెట్టి ఆ కూర తాలింపు వేస్తే ఆ మంట ఏదైనా తగులుకుందనుకో కట్టెలన్నీ కాలిపోతాయి అనేసి ఆ నిప్పులు కొన్ని ఇటు సైడ్ వేసి అన్నం తపాలని ఇటు పెట్టి ఇంకా ఆ పొయ్యి మీదే కూరనైతే తాలింపు వేసుకుంటూ ఉన్నానండి. ఇంకా డైలీ ఇదే పని అనమాట. డైలీ ఇదే రొటీను, ఇదే హడావిడి. 360 రోజులు ఇదే పని దేవుడా, ఇంకా వేరే పని ఏమి లేదా నా జీవితంలో అని నిద్రలో అనుకుంటూ ఉంటానండి. కానీ ఎన్నో అనుకుంటాం అన్నీ జరుగుతాయి అని అనిపించింది కొన్ని కొన్నిసార్లు. అంటే అందరికీ ఇదే హార్డ్ వర్క్ ఉండదు, అందరూ ఫ్రీగా తిని కూర్చుంటారని కూడా ఉండదు. వాళ్ళ వేలో వాళ్ళకి ఏ పని అయితే ఈజీగా వచ్చిద్దో ఆ పని ప్రతి ఒక్క లేడీస్ కూడా అన్ని పనులు చేస్తారండి. నిన్న ఒక సిస్టర్ కామెంట్ పెట్టింది, ఇంకా అక్క మీ పని అంతా కూడా చాలా బాగా నచ్చింది, నేను కూడా ఉదయం టిఫిన్ చేసి పిల్లలకి, వాళ్ళ పిల్లలకి, వాళ్ళ హస్బెండ్కి మధ్యాహ్నం క్యారేజీలు రెడీ చేసుకొని టైలరింగ్ కూడా చేసిద్దంటండి, మిషన్ కూడా కుట్టిద్దంట.
నాకు అనిపించింది. నా పని నేను గొప్పగా అనుకుంటాను. ఆ సిస్టర్కి ఇంకా ఎంత ఓపికో, మిషన్ కుట్టేది కూడా చిన్న విషయం కాదండి. దానివల్ల చాలా హెల్త్ ఇష్యూస్ కూడా ఉంటాయి. అయినా కూడా మిషన్ కుట్టడం అంటే చాలా గొప్ప విషయమే నాకు తెలిసి. దానివల్ల కూడా చాలా హెల్త్ ఇష్యూస్ ఉంటాయండి. కాకపోతే మనం ఇంట్లో ఉండి ఏమైతే ఈజీగా చేసుకోగలమో అని ఆడవాళ్ళం ఎక్కువగా ఆలోచిస్తాం కాబట్టి చాలామంది టైలరింగ్ కూడా నేర్చుకొని ఇంట్లో ఉండి చాలా వాటికి మనీ ఎర్నింగ్ చేస్తూ ఉంటారు. అయినా కానీ అండి, ఒక ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారంటే వాళ్ళకి ఒక సంవత్సరానికి వచ్చేసరికి మిషన్ ఖర్చులు అనేది వేలల్లో ఉంటుందన్నమాట. ఒకప్పటి రోజుల్లో ఏడాదికి 2 జతలు తీసుకుంటే సరిపోయేది. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ అయితే అస్సలు అలా లేదనమాట. ఏది ట్రెండింగ్ డ్రెస్ వస్తే అది ఆన్లైన్ బుక్ చేయడమా, లేదంటే ఇంట్లో రెడీ చేయడమా అన్నట్లుగా ఉంటుందండి. నాకు కూడా చాలా ఇష్టము టైలరింగ్ అంటే. కానీ మా పుట్టింటి వాళ్ళేమో అప్పుడు నేర్పించే స్టేజ్ వాళ్ళకి లేదు. పెళ్ళయ్యాక నేర్చుకుందామంటే నాకు అసలు టైము తీరికే లేదు. అప్పటి నుంచి ఇప్పటికి ఇదే పనులు అన్నమాట. కొన్ని కొన్నిసార్లు అనిపించిద్ది, సరే ఇంకేదైనా కష్టపడాలి కదా, కష్టపడింది ఏది రాదు, మనం ఎంత కష్టపడ్డా కూడా ఆ రూపాయి కోసమే అని అనిపించిద్దండి. కూటి కోసం కోటి విద్యలు అని పెద్దవాళ్ళు అంటారు కదా, అలాంటివేనమాట ఈ విద్యలన్నీ కూడాను. ఎవరు కూడా ఏ పని ఊరికే చెయ్యరండి. ఇంకా మొన్న ఎవరో ఒక సిస్టర్ అన్నారు కదా, అదే ఏమంటే మీరేమన్నా అనాథ పిల్లలకు పెడుతున్నారా, ఇంకా మీ పిల్లలకే కదా అని చెప్పి. ఇంకా మీరు 100 కామెంట్లు మంచి కామెంట్లు పెట్టినా కానండి, ఎందుకనో ఆ ఒక్క నెగిటివ్ కామెంట్ మాత్రం మనసుని తుంచేస్తూ ఉంటదన్నమాట. అరే వీళ్ళు అలా అన్నారే అని ఇంకా అదే ఆలోచన వస్తూ ఉంటుందండి. ఇంకా పెద్దోళ్ళు చెప్తూ ఉంటారు కదా, కడివెడు పాలల్లో ఒక్క విషపు చుక్క పాలన్నీ విరిచేసిద్దని. అలాంటిదేనేమో మంచి మంచి ఇన్ని కామెంట్స్ ఉండంగా ఆ ఒక్క నెగిటివ్ కామెంట్స్ని తీసుకొని మైండ్లో పెట్టేసుకొని ఎందుక నాకు ఇంత బాధ, నన్ను సపోర్ట్ చేసేవాళ్ళు ఇంతమంది ఉన్నారు, నన్ను మంచిగా ఆదరించే వాళ్ళు ఇంతమంది ఉన్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటానండి. మనం అనాథలనైతే నెలల కాలాలు వాళ్ళకి భోజనాలు పెట్టి ఇంట్లో ఉంచి వాళ్ళని సాకలేం కదండి. వాళ్ళ నుంచి మనకి యూజ్ ఉండాలి, మన నుంచి వాళ్ళకి ఏదో ఒక ఆదాయం ఉంటేనే కదా అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి పనులు చేసేది. ఎవరైనా ఈ ప్రపంచంలో ఎవరైనా ఒక బిజినెస్ మ్యాన్ అయినా, ఒక వ్యాపారం చేసే వాళ్ళైనా, ఇలా వర్క్ పరంగా ఎవరైనా రూపాయి కోసమే. కాకపోతే మనకు అది తెలియక సోషల్ సర్వీస్ అంటాము. ఆ సోషల్ సర్వీస్ చేసే వాళ్ళు కూడా యూట్యూబ్లో వీడియోస్ తీసి పెట్టేది కొంచెం ఎర్నింగ్ వస్తే ఆ హెల్పింగ్లో ఇంకొంచెం హెల్ప్ అయిద్దన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక పని అంటే సహాయం చేయాలంటే కూడా దేవుడు ఇయ్యాలి కదండి ఫస్ట్.
ఆయన ఇచ్చిన దాంట్లో ఖచ్చితంగా ఎంతో కొంత ఎవరో ఒకరికి హెల్పింగ్ అయితే చేస్తూ ఉందామండి. అలాగే నా డైలీ రొటీన్ని నేను షేర్ చేస్తూ ఉన్నందుకు చాలామంది ఇబ్బంది పడుతున్నారు వీడియోస్ చూడడానికి కూడా. నచ్చిన వాళ్ళు చూడండి, ఫుల్ ఎండింగ్ వరకు చూడండి. హార్డ్ వర్క్ నచ్చిద్ది అనుకున్న వాళ్ళే చూడండి. లేదు డైలీ ఇదే రొటీన్ మనకి బోరింగ్గా ఉందనుకున్న వాళ్ళు ఖచ్చితంగా స్కిప్ చేసేయచ్చు, అందులో ఎటువంటి ఇబ్బంది లేదండి. వీలైనంత వాటికి రోజు ఒక మంచి ముగ్గునైతే మీ ముందు తీసుకొస్తానండి. అంటే మరీ ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయ్యేలా కాకుండా ఈజీగా అర్థమయ్యేలాగా ఉండే ముగ్గుల్ని నేను షేర్ చేస్తూ ఉంటాను. ఇందులో నా ముగ్గులకి మీ అందరు కూడా చాలామంది ఫ్యాన్స్ ఉన్నారండి. మీ అందరికి కూడా చాలా బాగా నచ్చుతున్నాయి అన్నమాట. ఈ మధ్య చాలా రోజులైంది జాజుతో ముగ్గు పెట్టక అని చెప్పి ఈరోజు అయితే జాజుని అలంకరించి ముగ్గు వేసానండి. చాలా బాగా వచ్చిందనమాట, చూసేకి చాలా నీట్గా ఉంది. సింపుల్గా ఉంటాయండి, మనం డైలీ రెగ్యులర్గా వేసుకోవడానికి ఇలాంటి ముగ్గులు అయితే ఈజీగా అయిపోతాయి, మైండ్ స్ట్రెస్ ఉండదు. అందులో పద్మం ముగ్గులలో కూడా రకరకాలుగా అన్నమాట, ఇట్లా ఈజీ వేలో వేసుకోవచ్చు అన్నమాట. ఇవాళ ఈ ముగ్గు మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ పనంతా అయ్యేసరికి ఖచ్చితంగా ఉదయం 8:30 అయితే అయిందండి. 4 గంటల నుంచి 8:30 అన్నమాట. ఈ సింపుల్ ఈ ముగ్గు ఎలా అనిపించిందో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా తర్వాత పూజ అదంతా అయిపోయిన తర్వాత బయటున్న ఉడ్లీ బౌల్ని అయితే ఇలా సింపుల్గా డెకరేషన్ చేసుకుంటున్నానండి. వాటర్ పోసి కొంచెం అంత పచ్చకర్పూరం వేస్తే మంచి సువాసన వస్తుంది అనమాట. ఇంకా ఈ వర్షం పడుతుంది కదండి నైట్ టైము, పగులు డెకరేషన్ చేసినా కూడా ఆ వర్షం నీళ్ళకి ఏమవుతుందంటే మరుసటి రోజుకే బాగా బ్లాక్ అయిపోతున్నాయి నీళ్ళన్నీ, ఆ పువ్వులన్నీ పాచిపోయినట్టుగా అలా దుర్వాసన వస్తుంది. ఈ రోజైతే ఇలా కొంచెం కొత్తగా ఉంటుందని సింపుల్గా ఈ డెకరేషన్ అయితే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఈ ఉడ్లీ బౌల్ డెకరేషన్ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంటే బిల్వపత్రం లాగా ఉంటుందని గులాబీ ఆకులు ఉంటాయి కదా చెట్లువి, 5 ఆకులు, ఆ స్టార్టింగ్ ఎడ్జ్లో 2 ఆకులు తుంచేసి 3 3 ఆకులు పెట్టాను అనమాట. సింపుల్గా 5 పువ్వులతో ఈజీగా అయిపోయిందండి. Thank you for watching. Bye bye.